నమస్తే, welcome to Andhraprabha TV. నేను సౌజన్య. duvvada siva prasad గారు, ఆయనే భరతవర్ష డిజిటల్ మీడియా ఫౌండర్. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మరి హిందువులే హిందువులపై దాడులు చేస్తున్నారు, పక్కన వాళ్ళు కూడా హిందువుల మీద దాడులు చేస్తున్నారు.
అలాంటి సిచ్యువేషన్ వచ్చేసింది.
అవును, అంటే పక్కన వాళ్ళు వచ్చి చేస్తున్నారు అనేది ఎప్పటి నుంచో ఉంది. హిందువుల్లోనే హిందువులపై దాడులు చేయడం, వాళ్ళని వాళ్ళే దూషించుకోవడం, వాళ్ళని వాళ్ళే తిట్టుకోవడం, మనస్పర్ధలు పెంచుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అరికట్టాలి అంటే ఏం చేయాలి, ఏం జరగాలి?
హరీష్ అదే ప్రతి ఒక్కడు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మూలాల్లోకి వెళ్ళి అక్కడి నుంచి పరిశోధన స్టార్ట్ చేయాలి. Every Hindu should think like a scientist. మన యొక్క పూర్వీకులు ఆర్యభట్ట కానీ, కణాదుడు కానీ, మన ఋషులందరూ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది గురించి మనం కరెక్ట్ సుశ్రుతుడు, వీళ్ళందరూ కూడా కేవలం ఏదో ఈరోజు జై శ్రీరామ్ లేకపోతే ఇతరత్ర కట్టర్ భావజాలంతో వ్యవహరించిన వాళ్ళు కాదు.
అవును.
లోక కళ్యాణం కోసం నిరంతరం పరిశోధించి తప్పించినటువంటి మహానుభావులు. అటువంటి వారి కోవకి సంతతికి చెందిన వారం మనం. సో మూలాలు అక్కడి నుంచి వెళ్ళి ఇదిరా మన శక్తి అని గ్రహించిన తర్వాత మన దగ్గరకు వచ్చి ఎవడు ఏ మార్చలేడు, మతం మార్చలేడు. కాబట్టి మన ఆలోచనలు అక్కడి నుంచి మొదలవ్వాలంటున్నాను నేను. మొదలవ్వకపోతే ఈ కొద్ది కొద్దిగా తెలుసుకున్న మిడిమిడి జ్ఞానంతో, వీడున్నాడు వీరరాఘవరెడ్డి, వాడిది మిడిమిడి జ్ఞానం, 4 శ్లోకాలు, 4 అది కూడా లేదు, అది వాడుకున్నాడు.
ఆ మిడిమిడి కూడా లేదేమో అనిపిస్తుంది.
అఫ్ కోర్స్ మీరు అన్నది రైట్ పాయింట్, వాడుకున్నాడు. ఆ మిడిమిడి శ్లోకాలు 4 శ్లోకాలు ఆ 4 సెక్షన్లు పెట్టుకుని ఏదో నాకు తెలుసని విజ్ఞాన ప్రదర్శన చేశాడు. డీసీపీ గారు అదే చెప్పారు. ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది చాలామందికి, 4 సెక్షన్లు మాట్లాడితే మేము కొంచెం కంట్రోల్ అయిపోతామని చెప్పేసి తోలు తీస్తాం అలాంటి వాళ్ళకని చెప్పాడు. సో
అంటే పోలీసుల యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? అంటే కొంచెం అగ్రెసివ్గానే వెళ్తారా, లేకపోతే మన ఈ రంగరాజన్ గారు అంశాలు, ఎందుకంటే అరెస్ట్ అయితే జరిగిందంతే.
ఆబ్వియస్లీ ఈ కేసులో అంటారా చెక్కేస్తారు వాడికి, డౌట్ లేదు అందులో ఏం డౌట్ లేదు. ప్రస్తుతానికి 14 days remand కస్టడీలోకి తీసుకోవచ్చు, తర్వాత ఇంకా ఇంకా రిమాండ్ పొడిగించవచ్చు. పూర్తి స్థాయిలో వాడు కనుక దర్యాప్తునకు సహకరిస్తే తొందరగా కోర్టు డిసైడ్ చేసేస్తుంది.
సహకరిస్తే. అంటే తీర్పు అతి తొందరగానే వస్తుందని అనుకోవాలా రంగరాజన్ గారి కేసుకు సంబంధించి?
రావచ్చు, రావచ్చండి. నాకున్న చిన్నపాటి పరిజ్ఞానం ప్రకారం ఒక 6 నెలల్లోనే మనవాడు ఎన్ని సంవత్సరాల పాటు లోపల ఉంటాడని తెలిసిపోతుంది. సో ఇప్పుడు తెలుసు, నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇలాంటి మూర్ఖులకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ అందరూ మీ కుటుంబాలని రిస్క్లో పెడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎవడు పడితే వాడు కాషాయ జెండా లేకపోతే తుండు లేకపోతే in the name of Hinduism వచ్చేసి హిందువుల్ని కేవలం రెచ్చగొట్టడం ద్వారా తన పబ్బం గడుపుకుంటున్నారో అలాంటి వాళ్ళకి మీరు జేజేలు కొట్టకూడదు, అలాంటి వాళ్ళని ఫాలో అవ్వకూడదు. హిందుత్వం అంటే వికాసం, విజ్ఞానం. మిమ్మల్ని వికాసం వైపు నడిపిస్తూ ఒక హిందువుగా గర్వించేలాగా ముందుకు తీసుకెళ్లే వాళ్లే నిజమైనటువంటి సారథులు, వారధులు. వారు కాకుండా ఇంకెవరైనా సరే ఎమోషనలైజ్ చేసి మిమ్మల్ని గనక సైడ్ ట్రాక్ పెట్టేస్తే దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు వీరరాఘవరెడ్డి అనుచరులందరూ కూడా ఒక్కొక్కరుగా లిఫ్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పటిదాకా 6-7 అయ్యారు, మిగతా వాళ్ళు కూడా పోతారు, అందరూ పోతారు, ఒక్కడు కూడా ఉండరు. అఫ్కోర్స్ వీళ్ళందరూ కూడా తక్కువ శిక్షకి అర్హులవుతారు, వాడు ఎక్కువ శిక్ష పడుతుంది. బట్ ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి కదండి.
ఆబ్వియస్లీ అవుతాయి. అంటే హెడ్ ఆఫ్ the family లేరు అన్నప్పుడు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో అందులోనూ ఆ రామరాజ్యం ఫౌండేషన్ అని పెట్టుకున్నాడు వీరరాఘవరెడ్డి. సో అందులో జాయిన్ అయినటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, వాళ్ళకి అసలు నాకు తెలిసి అంత ఎక్కువగా తెలియదేమో, అందుకే వీరరాఘవరెడ్డి చెప్పినటువంటి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అందులో జాయిన్ అవ్వడం జరిగిందేమో అనిపిస్తూ ఉంది.
నిజమే. నేను ఒక మాట చెప్తా చూడండి, వీరరాఘవరెడ్డి అనేవాడి యొక్క ఆ సైకో తత్వం ఎలాంటిది, వాడి మాటలకు మనం వాల్యూ ఇవ్వాలి. వాడు పిచ్చోడని ఎందుకు అంటున్నాను అంటే దానికి రీజన్ ఉంది. ఒక వీడియో మీకు చూపిస్తాను చూడండి.
ఓకే.
వద్దు. నా పేరు వీర రాఘవరెడ్డి. నవగ్రహాలు అధీనంలో నేను లేను, నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి. ఇప్పటికే నా సేనలు మొత్తం ఆకాశమంతా చుట్టుముట్టుని. నాకు కనీసం 23వ తారీఖు లోపులో మహాసేన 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 ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, తెలంగాణ ముఖ్యమంత్రిని అతని కుమారుడితో సహా, భారత ప్రధాన న్యాయమూర్తిని తీసుకొచ్చి ఏడు కొండల వెంకన్న పాదాల దగ్గర నిలబెట్టకపోతే నేను నా సేనలతో విజృంభిస్తాను. నేను వీరులు కరిగిన సేన ఉన్నవారు నా ముందుకు రావచ్చు. అయ్యా, నా చేతిలో ఉన్న శక్తివంతమైన ఆయుధాలు ఉన్నాయి, దయచేసి గమనించండి. మాకు ఈ రాజ్యాంగం అక్కర్లేదు, ఈ రాజ్యాంగం అక్కర్లేదు, మాకు ఈ చట్టాలు అక్కర్లేదు. భూమి మీద ధర్మస్థాపన జరగాలి. నేను బయలుదేరుతున్నాను, నా సేనలు చుట్టుముట్టున్నాయి, వాళ్ళని బంధించి ఏడు కొండల వాడి పాదాల చెంత పెట్టకపోతే నేను విజృంభిస్తా. భూమి మీద ఒక్క దుర్మార్గుని కూడా ప్రాణాలతో వదలను. వీర రాఘవరెడ్డి, స్వర్గం సగం ఆంధ్రులది. అలాంటి ఆంధ్రులకి రాజధాని లేకపోతే నేను ఊరుకోను. నేను ఇప్పటికిప్పుడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను బంధించి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టకపోతే భారత ప్రధాన న్యాయమూర్తితో సహా మేము విజృంభిస్తాం, మేము విజృంభిస్తాం, విజృంభిస్తాం.
చాలు, ఇంకా ఒక మెతుకు చాలదా, ఉడికిందా?
అన్నం ఉడికిందిలే తెలియడానికి.
సో అతని మానసిక స్థితికి ఇది నిదర్శనం. ఇది ఇప్పుడు వీడియో కాదు, చాలా సంవత్సరాలు, I think 5-6 years back. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, వాళ్ళ పిల్లల్ని, ఈవెన్ భారత న్యాయమూర్తిని కూడా, అదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా కట్టేసి శ్రీవారి ముందు పడేస్తాడంట. మా సేనలంతా ఉన్నాయా, వాడొక ట్రాన్స్లో ఉన్నాడు వాడు.
అటువంటి వాడు ఇన్నాళ్ళు ఎలా తిరిగాడు జనాల్లో తెలియదు.
It's 5-6 years back.
ఇప్పటిది కాదు అది, ఈజీగా 5-6 ఇయర్స్ బ్యాక్. అంటే ఆంధ్రులకు రాజధాని అంటున్నాడు కదా, అప్పటిది అది.
అవునవునవును.
అంటే గడ్డాలు అవేం లేవు,
సో అంటే ఆ బిఫోర్ that మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ ముఖ్యమంత్రి అనే దానికి సంబంధించి చూస్తే అది లేటెస్ట్గానే మధ్యలో కట్స్ అయితే చాలా ఉన్నాయి, 3-4 కట్స్ ఉన్నాయి బాగా.
ఉన్నాయి ఉన్నాయి.
సో మరి ఏం మాట్లాడితే ఏం కట్ చేశారు ఏంటనేది తెలీదు.
ఓకే, మీరు రేజ్ చేసిన ప్రశ్న కరెక్టే. పూర్తి వీడియో ఉంది, మొత్తం చూసే చెప్తున్నా. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం క్రిటిసైజ్ లేదా కార్నర్ చేస్తున్నాము అంటే తప్పకుండా దానికి రిటాలియేషన్ ఉంటుంది, దానికి మనం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అన్నిటికీ సిద్ధమయ్యే ఈ ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో మీతో మాట్లాడుతూ ఉన్నా, ఇలా బహిరంగంగా కేవలం రంగరాజన్ గారికి మద్దతుగా తిరుగుతూ ఉన్నా. వారికి జరిగింది ఇంకెవరికి జరగకూడదు. ఈరోజు వీడు కొట్టాడు, రేపొద్దునే ఇదే ముసుగులో ఇంకోడు అంటాడు.
అవును.
రేపు మరొక మతోన్మాదే వేరే మతానికి సంబంధించిన వాడే అటాక్ చేసినా కూడా మనం ఈ స్థాయిలో ప్రతిఘటించకపోతే మీ వాడు కాబట్టి మేము వదిలేశారు, నేను వేరే మతస్థుని కాబట్టి పట్టుకున్నారు అనడానికి కూడా అవకాశం ఉంటుంది.
అండ్ తప్పు చేసింది ఎవడైనా ఒకటే కదా, తనైతే ఏంటి మన ఏదైతే ఏంది.
క్రిమినల్ is criminal కదా. అయితే ఇక్కడ మతోన్మాదం కంటే కూడా వీడి మెంటలోడని నేను ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు మతోన్మాదం ఉంటే వేరే మతం వాడిని టార్గెట్ చేసేవాడు. వీళ్ళు పిచ్చుంది కాబట్టి లేదా ఇంకేదో ఇంటెన్షన్ ఉంది కాబట్టి వీడు అర్చకుల్ని టార్గెట్ చేశాడు. అది ఆ రీడ్ బిట్వీన్ the lines మనం అర్థం చేసుకోవాలి.
సో ఫైనల్లీ ఏదేమైనా కానీ పోలీసులు అయితే వీరరాఘవరెడ్డి పైన అయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎక్కడ ఇది కొంచెం పాజ్ కానీ చిన్న హోల్డ్ కానీ పడద్దనేటువంటి ఆశతోనే నేను ఉన్నా, చాలామంది అదే ఆశలో ఉన్నారు.
Yes,
మీరు దానికి సంబంధించి చాలా పోరాడుతున్నారని కూడా మాకు తెలుస్తుంది. Thank you so much.
thank you so much అండి.